ఏంటిది? మేం ముప్పై ఏళ్లుగా దేని నమ్మి రాజకీయం చేస్తున్నామో దాన్ని అరటావు కాగితంలో గీకి తీసుకొచ్చావు. ఇవన్నీ మేం పరిష్కరిస్తే పేదరికం పోతుంది. పేదరికం పోయిందనుకో, ఓటుకు డబ్బు తీసుకుంటారా? తిండి కోసం అల్లాడాలి. రోజు పస్తులతో చెవుల్లో సౌండ్ గుయ్యమనాలి. అప్పుడే మేమిచ్చే ఐదు వేల రూపాయలు తీసుకుని కుక్క పిల్లల్లా వచ్చి ఓటేసిపోతారు. ఇది నీకు ఇప్పుడు ఎంతసేపు చెప్పినా అర్థం కాదులే. ఇందా
లేదు, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. వాళ్ళు పస్తులైన పేదరికమైన కొంతవరకే తట్టుకోగలరు. అది మీరు వాళ్ళ ఆత్మాభిమానాన్ని టచ్ చేస్తే, జ్ఞాపకం ఉందిగా రైతుల ధర్నా.
చూడమ్మా, ముఖ్యమైనవి తెలుగునాట రెండు పార్టీలే. ఒకటి నాది, ఇంకొకటి ఆ మైక్లో మాట్లాడుతున్నాడే ఆడిది. కొన్నాళ్ళు సొంత కుంపటెట్టుకుని ఇప్పుడు పాత గుడ్డికొచ్చేశాడు. ఇప్పుడు నాది ఫుల్ మెజారిటీ. ఇక మీద నీ జనం నా మీద కోపంతో ఓట్లేయాలనుకుంటే సబ్బు గుర్తుకి వందోట్లు, చీపురు గుర్తుకి రెండు వందల ఓట్లు వేసుకోవాలి, అంతేనాయ్.
మొన్నటికంటే మెజారిటీ ఉంటే దీన్ని ఇంకా స్పీడ్గా పరిష్కారం చేయొచ్చుగా మరి.
<laughs> అరే పిచ్చోడా, ఇందులో వచ్చే డబ్బుతోనేరా నేను వీళ్ళందరినీ కొనగలుగుతున్నాను. <laughs> నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, ముప్పై ఆరు మంది మినిస్టర్ల సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ నీ చేతిలో ఉన్న ఈ పేపర్. నన్నొక్కడిని ఎదిరించి ఒక్క నియోజకవర్గంలో నుంచొని ఏం ఉద్ధరించిపోదామని. నెక్స్ట్ రాబోయే నా సర్కార్ ఎదిరించేవాడు లేని సర్కారు. కొత్తగా ఉంది కదూ.
ఓ ఓహో, ఇప్పుడు తెలిసింది, మీరేమీ రాజకీయ యంత్రం కాదు, ఆ యంత్రానికున్న ఓ చిన్న చక్రమే అని. ఇప్పుడు మార్చాల్సింది ఆ ఒక్క చక్రాన్ని కాదు, మొత్తం మిషన్ని. మీ ఏరియాలో మిమ్మల్ని ఎదిరించి నిలబడదామని మాత్రమే అనుకున్నాను. ఇప్పుడు చెప్తున్నాను, మీ ఏరియాలో మాత్రమే కాదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ నా వాళ్ళు నుంచుంటారు.
నోరు జారారే గారు.
ఓ, నీ దగ్గర అంత డబ్బుందా?
మీ గుంపులోకి వచ్చి నేను చిక్కుకున్నానన్నారు కదా, మీరు వచ్చినప్పుడు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారో చూడండి. విన్నారా సౌండ్? విన్నారా? ఈ ఒక్క రోజుకే ఇంతమంది. రండి సార్. ఒక్కడు గుంపుగా మారడం, గుంపు ఒక్కడుగా మారడం ఈ మధ్య
ఒక్క రోజులో జరుగుతోంది.
ఆడదానివి పోవతలకే, పోలీస్ దెబ్బ నొప్పికి తట్టుకోలేవు.
నొప్పా? ఇద్దరు బిడ్డలకి జన్మనిచ్చిన తల్లితో నొప్పి తట్టుకోలేను అనుకయ్యా. కొట్టవయ్యా, కొట్టు.
కొట్టండి అయ్యా, కొట్టండి. ఈ చేతితో మీకు డబ్బులు తీసుకున్నా కదా, ఈ చేతులు ఇరిగేదాకా కొట్టండి, కొట్టండి అయ్యా.
ఉచితం ఉచితం లగెత్తిన ఈ కారు నెరకొట్టండి.
అరాచకాన్ని అవినీతిని అడ్డుకున్నందుకు కొట్టండి రా.
నొప్పుడుతుందా? నొప్పుడుతుందా? వాళ్ళకు కూడా ఇలాగే నొప్పుడుతుంది, ఇలాగే నొప్పుడుతుంది.